Genesis chapter 40 verse 23 కలిసి చదువుకుందామా? అయితే పానదాయకులు అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతనిని మర్చిపోయెను. దేవుడు తన దయాపూర్వకమైన సంకల్పము చొప్పున దర్శనం నెరవేర్పులో పానదాయకుడు యోసేపును మర్చిపోయేటట్లు చేశాడు. ఆది కాండము 41:1. ఎన్ని సంవత్సరాలు మర్చిపోయాడు? కరెక్ట్గా కాలం గిర్రున తిరిగింది. 2 ఏండ్లు గడిచిన తర్వాత ఫరో ఒక కల కనెను. బాగా వినండి. ఇప్పుడు మర్చిపోయేటట్టు చేసింది ఎవరు? దేవుడే. చాలాసార్లు దర్శనానికి ఒక నిర్ణయ కాలం ఉంది. నిర్ణయ కాలం ముందు ఏదన్నా జరిగితే ఆశీర్వాదము శాపంగా మారుతుంది. మళ్ళొకసారి చెప్తున్నాను, నిర్ణయ కాలం ముందు ఏదన్నా జరిగితే, నిర్ణయ కాలం ముందు నువ్వు ఫోర్స్ చేసి జరిపించే ప్రయత్నం చేస్తే ఆశీర్వాదం ఏమవుతుంది? శాపంగా మారుతుంది. పండు బాగా పండింది, మే నెలలో అది కట్ చేస్తే మంచి మామిడికాయ అవుతుంది. లేదు ఫిబ్రవరిలో తెంపేస్తా అంటే అది ఏమవుతుంది? పండు అవుతుందా, కాయ అవుతుందా? పిందెగానే ఉంటుంది. ఆ పిందె పనికి వస్తుందా? పనికిరాదు. కరెక్ట్గా యోసేపు జీవితంలో 30 సంవత్సరాలు వచ్చింది. అప్పుడు దేవుడు ఏం చేశాడని తీసుకెళ్ళానని ప్రధానమంత్రి స్థాయిలో కూర్చోబెట్టాడు. ఆల్మోస్ట్ ఒక సుమారు 17 సంవత్సరాల వయసులో అమ్మివేయబడితే 13 సంవత్సరాల డిలే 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 జరిగింది. కానీ 13 సంవత్సరాలు ఆలస్యం తర్వాత దర్శనం ఏమైందండి? నిర్ణయం కాలమున నెరవేర్చబడింది.